Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన 3 3 6 ముళ్ళు సీరియల్ మూడో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. వంశీకృష్ణ ఆఫీస్లో బిజీగా ఉన్నాడు. ఆ సమయంలోనే రమ్య, రజని అక్కడికొచ్చారు. వారిని చూడగానే అతని ముఖంలో అలసట మాయమైంది. Welcome అని సంతోషంగా ఆహ్వానించాడు. అతనితో ఏర్పడిన చనువుతో వాళ్ళిద్దరూ వంశీ ఆఫర్ చేయకుండానే అక్కడ కుర్చీల్లో ఆసీనులయ్యారు. వంశీ ఆఫీస్ బాయ్ని పిలిచి కూల్ డ్రింక్స్ ఆర్డర్ ఇచ్చాడు. నిన్న అనంత్ వచ్చి కలిశాడు, వెడ్డింగ్ కార్డు ఇచ్చి వెళ్ళాడు అన్నాడు వంశీ. రజని అతని చేతికి తను తెచ్చిన వెడ్డింగ్ కార్డు అందించింది. మా పెళ్లికి మీరు తప్పక రావాలి అని ఆహ్వానించింది. వంశీ శుభలేఖ అందుకుంటూ బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు. Thank you. Rajani కొద్దిగా సిగ్గుపడింది. వంశీ కవర్ ఓపెన్ చేసి శుభలేఖ చూసి బావుంది, సెలక్షన్ రమ్య గారిదా అని అడిగాడు. వరుడు సెలక్షన్ మీది, వెడ్డింగ్ కార్డ్ సెలక్షన్ నాది, మీ సెలక్షన్ కంటేనా అంది రమ్య. మీరు చాలా బాగా మాట్లాడతారు అన్నాడు వంశీ. అంతా వసమహిమ అంది రమ్య నవ్వుతూ. ఆఫీస్ బాయ్ డ్రింక్స్ తెచ్చి అందించాడు. తప్పక రమ్మని మా బామ్మ మీకు మరీ మరీ చెప్పమంది అన్నది రజని. తప్పకొస్తాను, పెళ్లి చూడ్డానికి మాత్రమే, కమిషన్ కోసమని అనుకోవద్దు సుమా అన్నాడు వంశీ నవ్వుతూ. మీరు నిజంగా తెలియగలవారండి, పరోక్షంగా మీకు రావాల్సిన డబ్బు గురించి గుర్తు చేశారు అన్నది రమ్య. హతోస్మి, మీ నుంచి ఇటువంటి ప్రమాదం ఊహించాను అన్నాడు వంశీ. వంశీకి రజనీ ఇంటి దగ్గర గడిపిన రాత్రి జ్ఞాపకానికొచ్చింది. మనసులో తెలియని సంతోషం చోటు చేసుకుంది. వంశీకి ఫోన్ వచ్చింది. అటు రమ్య లైన్లో ఉంది. వంశీ గారు, నేను ఈరోజు ఫ్రెండ్స్తో రజనీ వాళ్ళ ఊరు వెళ్తున్నాను, మీరెప్పుడు బయలుదేరతారు అని అడిగింది. ఆ అమ్మాయి తన రాకకు అంత ప్రాధాన్యత ఇవ్వడం వంశీకి సంతోషం కలిగించింది. ముహూర్తం రాత్రికి కదా, నేను ఆ సాయంత్రం బయలుదేరతాను అన్నాడు. మరి కొంచెం ముందర బయలుదేరండి, అమ్మాయిలందరం కలిసి అనంత్ మహాశయుణ్ణి ఆట పట్టించే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశాం, త్వరగా వస్తే వీక్షించే అవకాశం మీకు దక్కుతుంది అన్నది రమ్య. నేనొస్తే అటువంటి ఒప్పుకోను, నా సపోర్ట్ అనంత్కే అన్నాడు వంశీ. అయితే మీకు తప్పదు ముప్పు అన్నది రమ్య హుషారుగా. నేను సిద్ధం అని నవ్వేశాడు వంశీ. మీకోసం ఎదురుచూస్తుంటాం, తప్పక రండి అని ఫోన్ పెట్టేసింది రమ్య. పెళ్లికి తప్పక వెళ్ళాలి అనుకున్నాడు వంశీ. కలవబోయే రమ్యను తలుచుకుంటే అతనికి ఎందుకో సంతోషంగా అనిపించింది.
రజనీ పెళ్లి రోజున వంశీ తన పనులు మరొకరికి అప్పచెప్పి కాస్తంత తొందరగానే పెద్దపాడు బయలుదేరాడు. ఆ ఊరు చేరేసరికి 2 అయింది. వంశీని చూడగానే రమ్య నవ్వుతూ ఎదురొచ్చింది. రండి, బామ్మగారు ఇప్పటికే చాలాసార్లు మీ గురించి అడిగారు అంటూ వంశీని బామ్మ దగ్గరికి తీసుకుపోయింది. బామ్మను చూడగానే వంశీ రెండు చేతులు జోడించి నమస్కారం బామ్మగారు అన్నాడు. వంశీని చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. వచ్చావా నాయనా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీతో చాలా మాట్లాడాలి. కాస్త చల్లబడ్డాక డాబా మీదకు పోదాం అన్నది. రమ్య రజనీ వైపు చూసి డాబా మీదకెందుకో అంది చిలిపిగా. నీకు సిగ్గులేదు అని రజనీ రమ్య వైపు చిరుకోపంగా చూసింది. బామ్మ లోపల నుంచి సున్నుండలు తెచ్చి వంశీకిచ్చింది. అన్యాయం బామ్మ, నాకివ్వనే లేదు అంది రమ్య గారంగా. ఇల్లే నీది, నీకిచ్చేదేమిటి? వచ్చిన వారికి మర్యాద చేయాలి గాని ఇలా అల్లరి పెడతావా? బామ్మ కోప్పడింది. అంతలో వంశీ రమ్యకు ఒక సున్నుండ అందిస్తూ తీసుకోండి ప్లీజ్ అన్నాడు. వద్దు అంది రమ్య. అతను అభ్యర్థించేసరికి కాదనలేక తీసుకుంది. అతని చేతి నుంచి సున్నుండ అందుకొని తినడం ఆమెకు ఎనలేని సంతోషాన్ని కలిగించింది. అతను ఆమెకు పరాయి మనిషిలా అనిపించలేదు. వంశీ అక్కడి నుంచి మగపెళ్లివారి విడిదింటికి వెళ్ళాడు. అనంత్ ఫ్రెండ్స్ వంశీతో thanks గురువుగారు, మా వాడికి మంచి సంబంధం కుదిర్చారు అన్నారు నవ్వుతూ. వంశీ కాసేపు వారితో మాట్లాడి రజనీ ఇంటివైపు నడిచాడు. అందమైన అమ్మాయిల హడావుడితో పెళ్లి పందిరి కళకళ్లాడిపోతుంది. విశ్రాంతిగా కూర్చున్న వంశీ దగ్గరకు ఎవరో పాప కప్పుతో టీ తెచ్చి అతనికి అందించింది. Thank you అన్నాడు. దూరాన రమ్య కనిపించింది నవ్వుతూ. టీ తానే పంపించిందని గ్రహించాడు వంశీ. అంతలో అనంత్ ఒంటరిగా అక్కడికొచ్చాడు. విడిదిల్లు విడిచి ఇలా ఒంటరిగా వచ్చారేం అన్నాడు వంశీ. అతనికి అప్పుడే కాస్త అనుమానం వచ్చింది. అనంత్ కాసింత తడబడి జేబులోంచి చిన్న కాగితం తీసి వంశీకి అందించాడు. అందులో, ప్రియమైన అనంత్, మీతో అర్జెంటుగా ఓ ముఖ్య విషయం మాట్లాడాలి, ఉన్న పళంగా రండి, రజని అనుంది. పెళ్లిలో అనంత్ మహాశయుణ్ణి ఆట పట్టించే కార్యక్రమం ఉంది అని రమ్య ఫోన్లో చెప్పిన మాట గుర్తుకొచ్చింది వంశీకి. వంశీ రమ్య వైపు చూశాడు. ఆ అమ్మాయి పరుగును వచ్చి వచ్చే నవ్వును ఆపుకోసాగింది. మోసపోయారు అనంత్ గారు, ఈ ఉత్తరం రాసింది రజనీ గారు కాదు, రమ్య గారు. మిమ్మల్ని ఆట పట్టించడానికి రాశారు. మీరు వెంటనే విడిదింటికి వెళ్ళండి అన్నాడు వంశీ. రమ్య బుంగమూతి పెట్టి, అన్యాయం, స్నేహధర్మం మరిచి నిజం బట్టబయలు చేశారు అంది. అనంత్, మీరు ఇటువంటి వారని అనుకోలేదు. నేనేమీ తక్కువ తిన్నవాణ్ణి కాదు, తప్పక ప్రతీకారం తీర్చుకుంటాను అన్నాడు చిరునవ్వుతో. ప్రయత్నించండి అంది రమ్య. అంతలో ఒక అమ్మాయి వచ్చి, రమ్య, అందరి భోజనాలు అయ్యాయి, ఇదే ఆఖరి బంతి, మనం కూడా భోజనం చేద్దాం అన్నది. మీరు కూడా రండి, కలిసి భోజనం చేద్దాం అని ఆహ్వానించింది రమ్య.
వంశీ ఆమెను అనుసరించాడు. భోజనాలు పూర్తయ్యాయి. పెళ్లి ఏర్పాట్లు మొదలయ్యాయి. అనంత్ వచ్చి పెళ్లి మండపంలో కూర్చున్నాడు. ఫ్రెండ్స్ జోక్స్, పురోహితుడు మంత్రాలు చెవిని పడుతున్నా అనంత్ మాత్రం రజనీ కోసం ఎదురుచూస్తున్నాడు. అంతలో రజనీ రానే వచ్చింది. పెళ్లి కూతురు అలంకరణలో రజనీ మెరిసిపోతుంది. దూరాన ఆమెను చూడగానే అనంత్ కళ్ళు మెరిశాయి. ఇద్దరి మధ్య కట్టిన తెర అనంత్కు అడ్డుగోడగా అనిపించింది. వధూవరులు ఇద్దరూ నెత్తిన జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. అడ్డుతెర తొలగింది. ఒకరినొకరు చూసుకున్నారు. రజనీ బుగ్గలు సిగ్గుతో ఎర్ర మందారాలే అయ్యాయి. ఆ అమ్మాయిని చూసి అనంత్ చిలిపిగా నవ్వాడు. భజంత్రీలు మోగాయి. మాంగళ్య సూత్రధారణ జరిగింది. ఆహుతులు అక్షింతలు వేసి వధూవరులను ఆశీర్వదించారు. వంశీ కాస్తంత ఆలస్యంగా వేసిన అక్షింతలు రమ్య మీద పడ్డాయి. ఆమె తలెత్తి వంశీ వంక చూసింది. అతను చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు రమ్యకెంతో మనోహరంగా అనిపించింది. ఇతనెంత నిర్మలంగా నవ్వుతాడు అనుకుంది మనసులో. రమ్య అటూ ఇటూ హడావుడిగా తిరుగుతుంటే వంశీ ఆమెను దగ్గరికి పిలిచి, నేను వేసిన అక్షింతలు మీ మీద పడ్డాయి, అర్థం ఏమిటో తెలుసా అని అడిగాడు. రమ్య ఏదో ఊహించుకొని కాస్తంత తడబడింది. అతనేం చెప్తాడోనని ఆసక్తిగా ఎదురుచూసింది. మీ సంబంధం కూడా నా చేతుల మీదగానే కుదురుతుంది అన్నాడు వంశీ. రమ్య కన్నుల్లో ఏదో ఇదని చెప్పలేని భావం క్షణం మెరిసి మాయమైంది. వంశీ తన శిరస్సుపై తలంబ్రాలు పోస్తున్న దృశ్యం ఆమె కన్నుల ముందు కదలాడింది. రమ్యకు పెళ్లి చేసే ఉద్దేశం అసలు ఏమైనా ఉందా లేదా ముందే తేల్చండి అని బాంబు బ్లాస్ట్ చేసింది రాధామణి. తొందరేముంది, ఆ పరీక్షలు కాస్త అవని అన్నారు విశ్వనాథం గారు. ఈ మాట 5 ఏళ్ల నుంచి అంటున్నారు. ముందు డిగ్రీ పరీక్షలు అవ్వని అన్నారు, ఇప్పుడు పీజీ పరీక్షలు అవ్వని అంటున్నారు. దానికి జీవితాంతం పరీక్షలేనా, మొగుడు పిల్లలు వద్దా అని అరిచింది రాధామణి. చేసేద్దాం, ఈ సంవత్సరం తప్పక పెళ్లి చేసేద్దాం అన్నారాయన. ఈ సంవత్సరం పెళ్ళంటే ఇప్పటి నుంచే సంబంధాలు చూడాలి, లేకపోతే ఏళ్లు పడతాయి వాపోయింది ఆమె. ఇవి కంప్యూటర్ రోజులు భార్యమణి, బోలెడన్ని మ్యారేజ్ కన్సల్టెన్సీలు ఉన్నాయి. మనం బయోడేటా ఇచ్చి ఇటువంటి వరుడు కావాలని చెప్తే గంటలో ఫారెన్ సంబంధమైనా కూడా కుదిరిపోతుంది అన్నారు విశ్వనాథం గారు. రాధామణి మాత్రం భర్త మాటలు విశ్వసించలేదు. మీ మాటలు ఎప్పుడూ కోటలు దాటుతాయి, నేనెరగనా? నాకు మాటలు కాదు చేతలు కావాలి, లేదంటే నా దారి నేను చూసుకుంటాను అని ముక్కు చీదింది. వాళ్ళ పెళ్ళైన 25 ఏళ్ల కాలంలో ఆమె ఆ వాగ్బాణాన్ని వందల సార్లు వదిలింది. ఆమె ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడదని తెలిసినా ఆ బాణం ఆయన హృదయాన్ని గాయపరుస్తూనే ఉంటుంది. అంత మాట అనకు, తక్షణం కార్యక్రమం మొదలు పెట్టేస్తాను అన్నాడు. అంతలో ఇంటి ముందు కారాగిన చప్పుడైంది. అదిగో మీ ముద్దుల కూతురు వచ్చింది, విషయం తేల్చండి అంది రాధామణి.
లోనికి వచ్చిన రమ్యతో విశ్వనాథం గారు, అమ్మా రమ్య, ఈ ఏడాది నీ పెళ్లి చేసేయాలని తీవ్రంగా నిర్ణయించుకున్నాం అన్నారు. ఉరుములేని మెరుపుకు రమ్య మొదట ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత సైలెంట్గా ఉన్న తల్లిని చూసి ఉరుములు తను రాకముందే ఉరిమేశాయని గ్రహించి, ఎందుకు తొందర అంది. ఆ మాటకు రాధామణి మండిపడింది. నీకు కాదే తొందర, కాటికి పోయేదాన్ని, నాకు తొందర. నీ ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. మొన్నటికి మొన్న రజనీకి కూడా పెళ్ళైపోయింది. నువ్వు మాత్రం ముసలమ్మ అయిపోతున్నావు గాని ఓ ఇంటి దానివి కావాలని జ్ఞానం తెచ్చుకోవడం లేదు అంది. రమ్యకు తల్లి పరిస్థితి అర్థమైంది. ఆ పరిస్థితుల్లో ఏం మాట్లాడినా తల్లి రెచ్చిపోతుందని నిజం తెలుసు కాబట్టి మీకు తోచినట్లు చేయండి డాడీ అని తన గదిలో దూరి తలుపేసుకుంది. ఆ రాత్రి విశ్వనాథం గారు రమ్యతో, రమ్య, మీ అమ్మ తొందరపాటులోనూ అర్థముంది. నిజంగానే వరుడికి అన్వేషణ ప్రారంభిద్దాం అనుకుంటున్నాను. ఏదైనా మ్యారేజ్ కన్సల్టెన్సీకి నీ బయోడేటా ఇస్తాను అన్నారు. అలానే డాడీ, మొన్న రజనీ పెళ్లి విషయంలోనూ మేము అలానే చేశాం. అరుంధతి మ్యారేజ్ లింక్స్ ద్వారానే దాన్ని పెళ్లి ఫిక్స్ అయింది. అక్కడ వంశీకృష్ణ అని ఉంటారు, అతన్ని కాంటాక్ట్ చేయండి, నా పేరు చెప్తే గుర్తుపడతారు అని చెప్పింది రమ్య. మరింకేం, నా పని మరింత సులువు చేశావు అన్నారాయన కూతురు వంక అభినందనగా చూస్తూ. మర్నాడు ఆయన వంశీని కలిశారు. ఆఫీస్కి వచ్చిన విశ్వనాథం గారికి వంశీకృష్ణ రొటీన్గా మర్యాదలు చేసి కూర్చోబెట్టాడు. నా పేరు విశ్వనాథం, రమ్య ఫాదర్ని అన్నారాయన. రమ్య పేరు వినగానే వంశీ ముఖం కాంతివంతమైంది. రమ్య గారు ఎలా ఉన్నారు అని అడిగాడు. అమ్మాయి బాగానే ఉంది, వాళ్ళ అమ్మకే బాగుండలేదు అన్నారాయన. అయ్యో పాపం, ఏమైంది? కాస్త ఆందోళనగా అడిగాడు వంశీ. అమ్మాయికి అర్జెంటుగా పెళ్లి చేయాలన్న తొందర పట్టుకుంది. దాంతో తను హైరాణ పడుతూ మమ్మల్ని హైరాణ పెడుతుంది అని చెప్పారు. ఇక నుంచి మీ సమస్య మా సమస్య, మంచి సంబంధం కుదురుస్తాను, నిశ్చింతగా ఉండండి అన్నాడు వంశీకృష్ణ భరోసాగా. చాలా సంతోషం అని విశ్వనాథం గారు వంశీకృష్ణ ఇచ్చిన బయోడేటా పూర్తి చేసి తను తెచ్చిన రమ్య ఫోటో కూడా ఇచ్చారు. వరుడు ఎలా ఉండాలి అడిగాడు వంశీ. డాక్టర్, ఇంజనీర్, బిజినెస్ మ్యాన్ ఎవరైనా పర్లేదు, ఆస్తిపరుడై ఉండాలి. ఇది నా అభిప్రాయం. అందంగా ఉండాలి, ప్రేమగా చూసుకునే మంచి మనిషే ఉండాలి. ఇది అమ్మాయి అభిరుచి. ఇకపోతే నా భార్య మనసులోని అభిప్రాయం ఏదో తెలీదు, అదే కీలకమైంది. ఆమె అభిప్రాయం తెలుసుకోవడానికి నువ్వు స్వయంగా వచ్చి ఇంటర్వ్యూ చేసి తెలుసుకోవాలి అన్నారు విశ్వనాథం గారు. ఆమె అభిప్రాయం నేను తెలుసుకుంటాను అన్నాడు వంశీ. విశ్వనాథం గారు అక్కడ డిస్ప్లే బోర్డులో మెన్షన్ చేసిన ప్రకారం ఎన్రోల్మెంట్ ఫీజు చెల్లించారు. వంశీ అప్పటికప్పుడు అతనికి అబ్బాయి ఫోటోలు చూపించి, ఇతని పేరు రాకేష్, సీ ఫుడ్స్ బిజినెస్, లక్షల ఆస్తి ఉంది, మీరు కోరే అన్ని అర్హతలు ఉన్నాయి అని చెప్పాడు.
ఆ యువకుడు అందంగా ఉన్నాడు. అతని వివరాలు మరింత వివరంగా తెలుసుకున్నారు విశ్వనాథం గారు. ఆయన బయలుదేరుతుంటే, నేను రేపు సాయంత్రం వచ్చి మేడం గారిని కలుస్తాను అన్నాడు వంశీ. అలా చెయ్యి అని బయలుదేరిపోయారు విశ్వనాథం గారు. అతను వెళ్ళాక వంశీకృష్ణ రమ్య తాలూకు బయోడేటా ఫైల్ చేస్తూ రమ్య ఫోటో వంక చూశాడు. ఆ ఫోటోలో రమ్య హాయిగా నవ్వుతుంది. ఆ నవ్వు చూస్తే చాలు ఎదుటి వ్యక్తి ఎంత బాధనైనా మర్చిపోగలడు అనుకున్నాడు వంశీ. అతను క్షణం రెప్పపాటు వేయక తదేకంగా చూసి ఫైల్ మూసేశాడు. మనసులో మాత్రం ఆమె రూపం మెదులుతూనే ఉంది. ఇదండి 3 3 6 ముళ్ళు సీరియల్ మూడో భాగం. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.